కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో పద్నాలుగవ శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం మహిళా భక్తులు అధిక సంఖ్యలో కలశ ఊరేగింపుతో పాల్గొనగా అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని గ్రామ పురవీధుల్లో ఊరేగింపు అనంతరం ఆలయంలో ప్రతిష్ఠించారు. గణపతి పూజతో ప్రారంభమై అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ పూజలు, అలంకరణ ఘనంగా నిర్వహించారు. ఈ రోజు కనకదుర్గమ్మ వారు శ్రీ బాలత్రిపుర సుందరి దేవి అవతారంలో దర్శనమివ్వగా భక్తులందరూ పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమంలో వాసం నాగేశ్వరరావు, పెనుముచ్చు నరసింహారావు, లంక ప్రసాద్, సామినేడి కృష్ణార్జుడు, వాసం ఏడుకొండలు, వాసం రమణ, అధిక సంఖ్యలో మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కనకదుర్గమ్మ భక్తులందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా కాకరాపల్లి గ్రామంలో కనకదుర్గమ్మ వారు వేంచేసి పద్నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది. అమ్మవారు దినదాన్ని అభివృద్ధి చెందుతూ అంద భక్తులందరి కొంగు బంగారమై కాకరాపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నారు. అలాగే ఈ దసరా మహోత్సవంలో భాగంగా ఈ రోజు నుండి అమ్మవారికి శరన్నవరాత్రి కార్యక్రమాలు మొదలవుతున్నాయి. ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి విశేష పూజ కార్యక్రమాలు, అమ్మవారికి అభిషేకము, కుంకుమ పూజ, లలితా సహస్రనామాలతో కుంకుమ పూజ, ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలతో కూడా ఈ కార్యక్రమాలన్నీ ఆలయ కమిటీ, గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడా అమ్మవారి రానున్న రోజుల్లో కూడా అమ్మవారికి ఇంకా విశేషమైన పూజలు కార్యక్రమాలు అవి జరుగుతాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కనకదుర్గమ్మ భక్తులందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. జై దుర్గమ్మ.
త్రే నమః.
మన కాకరాపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ దుర్గా అమ్మవారి నవరాత్రి మహోత్సవంలో పద్నాలుగవ సంవత్సరం నవరాత్రి మహోత్సవం ఈరోజు ప్రారంభం, శరన్నవరాత్రి ప్రారంభం. ఈరోజు అమ్మవారి యొక్క స్వరూపం బాలా త్రిపుర సుందరి రూపంలో మనం అమ్మవారిని అందరూ కూడా దర్శించుకుని, అలాగే కలశలన్నీ కూడా ఊరంతా కూడా ప్రదక్షిణ మార్గంలో ఊరంతా కూడా ఎరిగింపు, అమ్మవారి యొక్క అనుగ్రహం ఊరిలో ఉన్నటువంటి జనాలందరికీ కూడా కలిగేటట్టుగా ఊరంతా కూడా ప్రదక్షిణ చేసుకుని ఆ కలశంలో జలాలని కూడా అమ్మవారికి అభిషేకం చేసి, తదుపరి గణపతి పూజ, తర్వాత కలశ స్థాపన, దుర్గా ఆవాహన. ఈ సంవత్సరం విశేషించి పదకొండు రోజులు నవరాత్రి కార్యక్రమం. అమ్మవారు విశేషించి బాలా త్రిపుర సుందరి రూపంలో మనం అన్ని విద్యలకి కూడా మూలం అమ్మవారు బాలా త్రిపుర సుందరి. అటువంటి అమ్మవారిని ఆ నామం చెప్పుకుని అమ్మవారిని దర్శించుకుంటే మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా కూడా మనం చేసేటువంటి వ్యాపారం, విద్య, ఉద్యోగం, వ్యవసాయం అన్నీ కూడా సత్వరం కూడా ఫలించి మన అన్ని మంత్రాలను కూడా సిద్ధించేటువంటి మంత్రం అమ్మవారి రూపం బాలా త్రిపుర సుందరీదేవి.
ఈరోజు కాకరాపల్లి గ్రామంలో మన దుర్గాదేవి వారు పద్నాలుగు సంవత్సరాలు దశమి కార్యక్రమాలు జరుగుతున్నవి. ఈరోజు వేకువజాము నుంచి కూడా కాకరాపల్లిలోని మహిళా భక్తులే కాకుండా వివిధ గ్రామాల నుంచి కూడా మహిళా భక్తులు వచ్చి ఈ కలశయాత్రలో పాల్గొని అంగరంగ వైభవంగా మందుగుడి సామాన్లతో, తీన్మార్ డప్పులతో ఈ యొక్క కలశయాత్రను జయప్రదం చేశారు. అదేవిధంగా ఈ సంవత్సరము పదకొండు రోజులు దశమి కార్యక్రమాలు వచ్చాయి. ప్రతిరోజు కూడా మా గ్రామంలో భజన కార్యక్రమములు, కోలాట కార్యక్రమములు, ఒక సాంఘిక నాటకము, సత్యహరిశ్చంద్ర నాటకము, అదేవిధంగా లాస్ట్ రోజు తెప్పోత్సవ కార్యక్రమము, ఇవన్నీ కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నవి. ఇవన్నీ కూడా కాకరాపల్లిలో ఉండే గ్రామ ప్రజలు, భక్తులు, పిల్లలు అందరి సహకారంతో ఈ యొక్క కమిటీ పెద్దలు ఈ అంగరంగ వైభవంగా ఈ కాకరాపల్లి దుర్గాదేవి యొక్క దశమి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ యొక్క కాకరాపల్లిలో దుర్గాదేవి వారు చాలా ప్రసిద్ధమైన తల్లి. ఎవరైతే ఏమి కోరుకుంటారో ఆ కోరికలు అన్నీ కూడా తీర్చే తల్లి. అందుచేత ఈ గ్రామంలో ఉన్న దుర్గాదేవిని ప్రతి ఒక్కరూ కూడా భక్తిభావంతో పూజించి మీరందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓం దుర్గాయ నమః. ఈరోజు మన కాకరాపల్లి గ్రామంలో కనకదుర్గమ్మ వారు అంగరంగ వైభవంగా కలశయాత్ర చేయించుకుని మన అమ్మవారి గుళ్ళో కొలువై ఉన్నారు. సాక్షాత్తు విజయవాడ కనకదుర్గమ్మ వారే వచ్చి మన ఈ కాకరాపల్లిలో ప్రతి ఇంటిలోనూ కూడా వెలసి ఉన్నారు. కాబట్టి ప్రతి ఇంటి నుండి కూడా భక్తులందరూ కోలాహలంగా వచ్చి మన అమ్మవారిని ఇక్కడ మన మన అమ్మవారి గుళ్ళో ఉగ్రోత్సవాన్ని ప్రతిష్ఠించారు. కాబట్టి భక్తులందరూ కూడా చాలా సందడిగా కోలాహలంగా ఉన్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం అమ్మవారి ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా జయప్రదం చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం మరింత వైభవంగా జరుగుతున్నాయి ఈ ఉత్సవాలు.
అయ్యే వరకు కూడా గ్రామ గ్రామం అంతా కూడా ఈ అమ్మవారి గుడి వద్దే ఉంటున్నారు కాబట్టి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రతిరోజు కూడా ఈ రకంగా జరిపించాలని ప్రతి ఒక్కరిని, గ్రామ పెద్దలని అలాగే నాయకుల్ని కూడా మేము కోరుకుంటున్నాం. ప్రతి భక్తుల్ని కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అమ్మవారిని అనుగ్రహం పొందాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
శ్రీ శ్రీ కాకరాపల్లి వెలిసిన కనకదుర్గమ్మ వారు పద్నాలుగవ వార్షికోత్సవం భాగంగా దేవీ నవరాత్రుల మహోత్సవంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ఈరోజు మన దుర్గమ్మ వారు శ్రీ బాల త్రిపుర సుందరి దేవిగా మనకు అందరికీ దర్శనమిచ్చారు. ఉదయం ఆరు గంటల నుండి అమ్మవారి యొక్క కలశయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కలశయాత్రలో పిల్లలు, పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా సహకరించి ఈ కలశయాత్రను ఎంతో ఘనంగా జరిపించారు. అలాగే ముందు ముందు ఈ పదకొండు రోజుల కార్యక్రమాన్ని అందరూ కూడా సహకరించి అమ్మవారి యొక్క తీర్థప్రసాద.
శ్రీ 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 మన అమ్మవారు కాకరాపల్లి కనకదుర్గమ్మవారు దేవీ నవరాత్రులు మరి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మా అమ్మ మరి పద్నాలుగో సంవత్సరం దేవీ నవరాత్రులు రంగరంగ వైభవంగా ఇవాళ ఉదయం మూడు గంటల నుంచి కూడా భక్తులు అలాగే వచ్చి మరి ఇవాళ ఈ కలశయాత్ర భారీ ఎత్తున జరిగిందంటే అమ్మ చేసి చేయి కావాలని కోరుకుని చేయించుకుంటుంది. ఇంకా ఈ పండగలో ఇంకా మనకి పది రోజులు పండగలు ఉన్నవి. ఈ పది రోజులు కూడా అమ్మ రంగరంగ వైభవంగా చేయించుకోవాలి. ప్రతిరోజు ఒక పండగ మన ఊళ్ళోని మరి మరి కాకరాపల్లి కనకదుర్గం భక్తులు అందరూ కూడా ఇవాళ ఎంతో ఘనంగా ఎగురాత్రిని కూడా లేచి మా అమ్మ ఉన్నది, మా అమ్మ దగ్గరికి వెళ్ళాలని మా దుర్గమ్మ దర్శించుకుని మరి ఊరంతా మంచి చక్కని వాతావరణంలో మా దుర్గమ్మ పూజలు చేయించుకున్నది. ఇంకా మరి ఉన్న రోజులు కూడా చక్కగా పూజలు యాకాయంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామ పెద్దల సహకారంతో, యువత సహకారంతో, మహిళాపతుల సహకారంతో, ఇక్కడ ఉత్సాహ సంఘం సంఘంతో వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ చెయ్యాలని చేసుకోవాలని అమ్మను కోరుకుంటున్నాం.
ఊరంతా ఏకా- ఏకాభిప్రాయంతో చేస్తున్నాం.
ఇంచేత నాది కాదు ఇది అందరిది, అందరూ కూడా తలకో చెయ్యి ఎత్తేనే ఈ కార్యక్రమం విజయవంతం చేయగలుగుతుంది. అంత గురించి ఈ ఉన్న రోజుల్లో కూడా రంగరంగ వైభోగంగా చేస్తామని అమ్మవారికి మాట ఇస్తూ సెలవు తీసుకుంటాం.